డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం బలుసు తిప్ప గ్రామంలో పడవల పోటీలు. కాట్రేనికోన మండలం బలుసుతిప్ప గ్రామంలో చేపల వేట కోసం గోదావరిలో పడవల పోటీలు అనాదిగా వస్తున్న ఆచారాన్ని కొనసాగించిన బలుసు తిప్ప గ్రామస్తులు. గోదావరిలో చేపల వేట సాగించేందుకు పడవలపై మత్స్యకారుల పోటీ. చేపల వేటలో వివాదాలు తలెత్తకుండా పోటీ నిర్వహిస్తున్నామని తెలిపిన గ్రామస్తులు. బలుసుతిప్ప గ్రామం నుండి కోటిపల్లి రేవు వరకు సుమారుగా 25 కిలోమీటర్ల పడవల పోటీలు. ముందుగా ఎవరైతే వేటాడే స్థలంలోకి పోటీలో చేరుకుంటారో వారు ఏడాది పాటు వేట కొనసాగించేందుకు హక్కుదారులు. పోటీలో 90 పడవలు పాల్గొన్నాయి.
ఆడికి అట్లా ముగ్గురు చెప్పరండి.
పాతి పాతి.
అందరికీ నమస్కారం. ప్రతి ఏటా కూడా మా బలుసుతిప్ప గ్రామం నుండి మరి బ్రతుకు తెరువు నిమిత్తం అంటే ఇక్కడ నుంచి బలుసుతిప్ప నుంచి ఈ పల్లంకూరు గోదావరి నుండి ఎదుర్లంక గోదావరి నుండి కోటిపల్లి వరకు కూడా మరి మా గ్రామం నుంచి లంగార కట్టలు కట్టుకునే మరి ఫిషర్మెన్ ఉన్నారు. వాళ్ళ విషయం అయితే దాని నిమిత్తం ప్రతి ఏటా కూడా అమావాస్య వెళ్ళిన తర్వాత మా గ్రామ పెద్దల సమక్షంలో వీళ్ళందరూ కూడా ఒక రోజు నిర్ణయిస్తాం ఈ లంగర్ కట్టు నావలు బయలుదేరడానికి. అంటే మీరు మరి పోటీ కింద పోటీ విధానమే వస్తుంది ఇది. అంటే బ్రతుకు విధానం కోసం మరి పోటీ పడ్డ తప్పడం లేదు. కాబట్టి ప్రతి ఏటా కూడా మరి ఈ రోజు మేము నిర్ణయించడం జరిగింది. ఈ రోజు నిర్ణయించడం జరిగింది. మరి అందరూ కూడా సక్రంగా ఈరోజు ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా కూడా మరి బయలుదేరి వెళ్ళారు. ఎందుకంటే ఎక్కడ మత్స్య సంపద బాగా దొరుకుతుందో అదే ప్రాంతంలో ఎవరు ముందుగా వేసుకుంటారో వారికే ఆ స్థానం. మళ్ళీ గోదావరి వచ్చి సంవత్సరం సంవత్సరాంతం కూడా వాళ్ళు అక్కడ వేటాడుకునే విధంగా మా గ్రామ కట్టుబడి ఒకటి ఉంది. పనాదికి వస్తున్న ఆచారం ఇది. గతంలో అయితే నావలు మెడ్లుకుని వెళ్ళేవారు, ఇబ్బందులు పడుతూ కష్టపడి వెళ్ళేవారు. ఇప్పుడైతే టెక్నాలజీ పెరిగింది కాబట్టి మరి నావలు స్పీడ్గా వెళ్ళడానికి ఇంజిన్ మరబోట్లను తయారు చేసుకుని వాటి మీద ప్రయాణించి మరి తొందరగా వెళ్ళి అక్కడ ఎవరైతే వేసుకుంటారో వాళ్ళకి ఆ స్థానం. కాబట్టి ఇక మా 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 బలుసుతిప్ప గ్రామం గోదావరిని చూసినట్లయితే సుమారుగా ఒక 20 కిలోమీటర్ల వరకు ప్రయాణం చేస్తారు వీళ్ళు. ఎక్కడెక్కడైతే ఎదుర్లంక అవనివ్వండి, యానం గోదావరి అవనివ్వండి, అలాగే కోటిపల్లి వరకు దంగేరు ఈ పరిసర ప్రాంతాల్లోనూ కూడా అనాదిగా మా తాత ముత్తాతల కాలం నుంచి కూడా మా బలుసుతిప్ప గ్రామస్తులే అక్కడ వేట చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉంటున్నారు. కాబట్టి ఈ విషయంలో అందరూ మాకు అందరూ కూడా మా గ్రామ పెద్దలందరూ కూడా ఎప్పుడు కూడా సహకారంగా ఉంటారు. అలాగే మాకు ప్రతి ఏటా కూడా మన డిపార్ట్మెంట్ వారు అవనండి, మరి మన మీడియా మిత్రులు అవనండి కూడా అందరి సహకారం కూడా మా గ్రామ ప్రజలకు ఎప్పుడు అందిస్తూ ఉంటారు. కాబట్టి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.